నా పేరు శ్రీవర్ధన్ రెడ్డి, ఏలాల శ్రీవర్ధన్ రెడ్డి, విలేజ్ పొచ్చెర, మండల్ ఆదిలాబాద్, డిస్టిక్ ఆదిలాబాద్. నేను ప్రతి సంవత్సరం కాటన్ వేస్తా. 20 ఎకరాల కాటన్ ఉంటుంది. ఈ సంవత్సరం ES 704 అనే వెరైటీ వేసింది నేను. బాగుంది, గొలుసు కట్టు కాటుంది. మళ్ళా ఇది తొందరనే మనకు సెట్టింగ్ అయింది. ఇది సైజు కూడా బాగుంది. ఇది రోగనిరోధక శక్తి కూడా తట్టుకునేటట్టు ఉంది. సైకిల్ పెస్ట్ కూడా తక్కువ ఉంది. ఇది మనకి ఇప్పుడే ఒక 50 కాయ ఉంది కాబట్టి ఇంకో కూడా ఒక 30 కాయలు కూడా అయ్యే ఛాయిసెస్ ఉన్నాయి. కాబట్టి మనకు ఎట్టి పరిస్థితుల్లో ఒక 10 నుంచి 12 ప్రజెంట్ పడేటట్టున్నది ఇది మనకు. ఇంకా తర్వాత కూడా మనకు బెటర్ రావచ్చు.